హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఓ నేనైతే ఈరోజు మీకు టమాటా పచ్చడి నా స్టైల్లో చేసి చూపించాలనుకుంటున్నాను. ఇదిగో ఆయిల్ అయితే వేసాను, అందులో కొంచెం వాటర్ ఉన్నట్టున్నాయి, ఇగో చిటపటా అంటూనే ఉన్నాయి, అదే ఇగ్నోర్ చేయండి. నేనైతే టమాటా పచ్చడి కోసం కావాల్సినవి అన్నీ ఇక్కడ రెడీ చేసి పెట్టాను. ఎలాగో చేసేటప్పుడు చెప్తాను కదా, అందుకే వీటి గురించి అయితే ఏం చెప్పట్లేను. ఆయిల్ అయితే రెడీ అయిపోయింది కదా. నేను పచ్చిమిర్చితో చేస్తున్నానండి. ఫస్ట్గా ఇగో ఈ పచ్చిమిర్చి అనేది వేసుకోవాలి, చిల్లిపోతుంది. దాని తర్వాత ఇగో ఇదంతా కడుక్కోవాల్సి వస్తుంది. కాకపోతే పచ్చడి కావాలి అంటే తప్పదు కాబట్టి మా అమ్మ అయితే బాగా చేస్తుంది, కానీ ఎన్ నేను ఎప్పుడు అలా ట్రై చేసినా కానీ ఆ టేస్ట్ మాత్రం రాదు. నా టేస్ట్లో కూడా చాలా బాగుంటుంది పచ్చిమిర్చి. నేను చేసేది మా పిల్లలకి ఇష్టం, మా అమ్మ చేసేది నాకు ఇష్టం. ఇక పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి, కొంచెం హైలో పెట్టేసుకుంటున్నాను. మెయిన్గా ఏంటంటే కొంచెం కొత్తిమీర ఫ్లేవర్ వస్తుంది, అందుకే ఎక్కువ తీసుకోవాలి కొత్తిమీర అయితే ఇందులోకి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసాం కదా, ఇదిగో ఇలా టూ టూ పీసెస్ చేసుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసుకుంటే దాంతో పాటు ఉడికిపోతుంది. ఇదిగో వేసేసుకున్నాం. అన్నం అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకున్నాం. ఉంచండి తెచ్చి కొంచెం అయితే దగ్గర పడ్డాయి ఆయిల్. సిమ్లో పెట్టుకొని కొంచెంగా కరివేపాకు, ఇదిగో జీలకర్ర, ఆవాలు, నువ్వులు. నువ్వులు అయితే మోస్ట్లీ అండి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇవన్నీ వేసుకొని అండ్ పసుపు, కొత్తిమీర కాడలతోటి అలానే వేసుకోవచ్చు. టమాటాలు కొంచెం తక్కువైతే ఇది కొత్తిమీర పచ్చడి అవుతుంది, టమాటాలు ఎక్కువ అయితే అందులో కొత్తిమీర వేసుకుంటాం కదా, అది టమాటా పచ్చడి అవుతుంది అంతే. ఇగో వెల్లుల్లి, ఇవన్నీ కూడా మంచిగా మగ్గాలి.
ఇదిగా గ్రీన్ గ్రీన్ ఎల్లో ఎల్లోగా చాలా బాగుంటుంది చూడ్డానికైతే. దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కకు తీసుకోవడం. నేనైతే ఇక డైరెక్ట్ మిక్సీ బౌల్లోకే తీస్తున్నాను, ఎందుకంటే టమాటాలు వేసి అవి వేగే అంతవరకు ఇది చల్లారిపోతుంది. అప్పుడు మనం డైరెక్ట్గా ఇంకా పేస్ట్ చేసుకోవచ్చు పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ అమ్మ అప్పుడు రోట్లో నూరేది కదా, ఇప్పటికైనా రోట్లోనే నూరుతుంది. ఆ కారం అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. పండ్లు వచ్చినాయి రష్. ఇందులోనే కొంచెం ఆయిల్ అటు ఇటుగా ఉంది కదా, ఇందులోనే మిగిలిన టమాటాలు, ఈ టమాటాలు అన్నీ వేసుకొని కొంచెం కరివేపాకు తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసి ఈ టమాటాలన్నీ సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇది కొంచెం టైం పడుతుంది అండి. ఇంకా మూత పెట్టేసుకోవడమే. ఇప్పుడు టమాటాలని చూద్దాం. వాటర్ వాటర్ ఉన్నాయి టమాటాలు. ఇలానే ఉండాలి. ఇలా ఉంటే పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. ఇందులోనే నానబెట్టుకున్న చింతపండు కొంచెం, ఆల్రెడీ టమాటాలు పులుపుగానే ఉంటాయి. ఈ వాటర్ వచ్చేసి పచ్చడి మనం చేసుకుంటాం కదా, అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. కానీ టమాటాలు అయితే చాలా జ్యూసీగా ఉన్నాయి కాబట్టి వాటర్ అనేది ఏం పట్టకుండా వచ్చు నాకు. ఒకవేళ టమాటాలు మరీ వాటర్ లేకుండా ఉంటే ఆ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకా టైం పట్టేది. కొంచెం మెత్తగానే అయినాయి కానీ ఇంకా కొంచెం అయితే మిక్సీకి వేసుకోవచ్చు. ఈలోపు మనం ఇందులో తీసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి అనేది, ఇందులో మనకి తగినంత సాల్ట్, ఇగో గల్లుప్పు అయితే తీసుకున్నాను. దీన్ని తీసుకొని నేనైతే మిక్సీ పట్టేసుకుంటాను. చిన్న ఈ పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, అంటే ఈ కారం చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, కలర్ఫుల్గా ఉంది. నాకైతే ఇలా వేడివేడి అన్నంలో పెట్టుకొని తినడం చాలా ఇష్టం. మా డాడీకి అయితే ఇంకెక్కువ ఇష్టం. అది రోట్లో నూరింది, మిక్సీలో అయితే కాదు.
ఇదిగా దీనికి ఏం అవసరం లేదు, ఇంకా అలాగే వేడన్నంలో పెట్టుకొని నెయ్యి వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇది చల్లారడానికి ఎక్కువ టైం పట్టింది కాబట్టి గ్యాస్ ఆఫ్ చేసి ఇంకా పక్కన పెట్టేసుకుంటాను. మార్నింగ్ టైంలో ఇలాంటి పచ్చళ్ళు చేయాలంటే కొంచెం టైం పడుతుంది కదా, అస్సలు గబగబా అయితే బాగుండు అనిపిస్తుంది. నేనైతే ఇది కొంచెం చల్లారేంత వరకు ఇది పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా మిగతా పని అయితే చేస్తాను. ఇగో ఈ పా ఈ కారం అయితే పచ్చిమిర్చి కారం కొంచెం సైడ్కి తీసి పెట్టుకోవాలి, మళ్ళీ ఎక్కువ అవుతుంది కదా. తక్కువైనా కానీ యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇగో ఇంత అయితే సరిపోతుంది అనుకుంటున్నాను. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే ఉంది, ఇదేం వేస్ట్ కాదు, మనం తినొచ్చు, వేరే కర్రీలోకి వాడుకోవచ్చు. ఇగో ఇది ఉంది కదా, ఇందులోనే ఈ జ్యూస్ అంతా పిండుకొని టమాటాలు యాడ్ చేసుకోవాలి. ఈ జ్యూస్ ఉంటే సరిగ్గా మిక్సీ మెత్తగా ఉండదు. కొంచెం కొంచెంగా వేసుకుంటాను, మళ్ళీ ఫుల్ అయిపోతే పైకి వస్తుంది చట్నీ అనేది. ఇది మిక్సీ పట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇది యాడ్ చేసుకుంటాను. ఇదిగో ఫస్ట్ అయితే వాయి ఒకటి వేసుకున్నాను, సెకండ్ కూడా ఇలా మొత్తం కలుపుకుంటే కలిసిపోతుంది. మరీ పేస్ట్ లాగా కూడా చేసుకోవద్దండి, ఇలా కొంచెం బరక బరక చేసుకుంటే మిక్సీలో మనం చేసుకున్న టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ మనం సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ ఏమన్నా పడితే యాడ్ చేసుకోవచ్చు. పోపు కూడా అవసరం లేదు, పసుపు వేసాను, కరివేపాకు వేసాను, పోపు దినుసులు కూడా అన్నీ వేసాను కాబట్టి ఇంకా ఫైనల్గా టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఒక్కసారి నా స్టైల్లో అయితే టమాటా పచ్చడి అయితే చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదండి నా నా స్టైల్లో టమాటా పచ్చడి. నచ్చితే మాత్రం ట్రై చేయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ ఇవ్వండి. ఓకే మరి బాయ్.